Welcome to 7 News Telugu.
అత్తగారు వివాహేతర సంబంధమే నా భర్తకు కారణం. కృష్ణాజిల్లా పామర్రు నియోజకవర్గం కొబ్బరి తోటలో నివసిస్తున్న కుటుంబంలో అత్తగారు వేరే వారితో వివాహేతర సంబంధం కలిగి ఉండడం తన భర్త చూసి మందలించాడని, అత్తగారితో పాటు ఇంకో ఐదుగురు కలిసి కావాలని తన భర్తని చంపేశారని ఆ మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. ఐదుగురిపై కేసు పెట్టిన మహిళ తన భర్తను కావాలని హింసించి చంపేశారని, పోస్టుమార్టం గురించి గుడివాడ తీసుకొచ్చారని తెలిపింది. తనకు న్యాయం జరగాలని రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించింది. పోలీసులు వారు తగు న్యాయం చేస్తారని హామీ ఇచ్చారు.
కాలు కూడా అవడు సార్ మా అమ్మాయికి, కాలు కూడా అవడు. కాలు కూడా అవడు మా అమ్మాయి. కాలు కూడా అవడు మా చెల్లెలికి.
నేను హ్యాండిక్యాప్ సార్, హ్యాండిక్యాప్ అయింది. నన్ను కొట్టినందుకు కేసు తీసుకోలేదు సార్. తీసుకోకుండా జరగట్లేదు సార్. కేసు తీసుకున్నాకే నా భర్తని పోస్ట్ మార్టం చేయించుకొని తీసుకెళ్ళాలి. అప్పుడు దాకా నా భర్తని ఇక్కడ నుండి కదలను, నేను ఇక్కడ కదలను. ఇప్పుడు కానీ నాకు న్యాయం చేయండి. ఎన్ని రోజుల నుండి నాకు న్యాయం జరగలేదు. రావాల్సిందే. నేను కేసు పెట్టిన అందరూ రావాల్సిందే. అందరినీ పట్టుకొని స్టేషన్లో పట్టాల్సిందే. నాకు ఎఫ్ఐఆర్. భర్త పేరు నాగరాజు. నా భర్త పేరు నాగరాజు. నన్ను నా భర్తని మా అత్త ఉంచుకున్న వాడు వాడి పెళ్ళం ముగ్గురు కలిసి కొట్టారు. మొత్తం ఆరుగురు మా అత్తతో కలిసి కేసు పెట్టాం ఐదుగురు మీద. ఎమ్మెల్సీ కేసు దెబ్బలతో వచ్చి గుడివాడ నుండి హాస్పిటల్లో చూపించుకొని 20 రోజుల నుండి తిరుగుతున్నాం. మా కేసు తీసుకోలేదు, కేసు తీసుకోలేదు, కేసు కట్టలేదు. అదే అంటే న్యాయం చేయలేదు మాకు. ఇప్పుడేమో నా భర్తను చంపేశారు. చంపేసినా కూడా వాళ్ళు వదిలేశారు. అదేమన్నా పోస్ట్ మార్టం కి తీసుకెళ్ళమంటున్నారు. నా కేసు కట్టినాకే మా భర్తని పోస్ట్ మార్టం చేసుకున్నారు.
అమ్మా, ఏ ఊరు వాళ్ళు కేసు కట్టలేదు మీకు?
పామర్రు, పామర్రు, మాది కొబ్బరి తోట, మాది కొబ్బరి తోట.
పామర్రు. పామర్రులో ఏ టౌను? కొబ్బరి తోట. చెప్పండి
నా కేసు కట్టినాకే నా భర్తని తీసుకొని వెళ్తా పోస్ట్ మార్టం చేయించుకుని. అప్పుడు దాకా ఇక్కడ నుండి కదలను, పట్టించుకోలేదు. 15 రోజుల నుండి తిరిగాను, ఒక్క తిరిగి తిరిగాను. నా భర్తకి వెరతి కలిగి నా భర్తని చంపేశారు.
అమ్మా, ఎవరైతే చేశారో వాళ్ళ పేర్లు చెప్పండి.
తుంబ నాగమణి, అంజి, కళ్యాణి వాళ్ళ తరపు ఒక ముగ్గురు.
గొడవ దేనికి జరిగిందమ్మా?
వాడు ఉంచుకున్న వాడిని ఇంటికి రానియట్లేదని నా భర్త వాళ్ళు కడుపులో పెట్టుకొని నా భర్తని ఇట్లా చేశారు. బాగా వాడితో పాటు ముగ్గురు నలుగురిని తీసుకొని వస్తున్నాడు అని చెప్పి అడిగాడని కడుపులో పెట్టుకొని నన్ను ఒక్కదాన్నే ఉండాలని ఆయన పొద్దున పనికి వెళ్తే సాయంత్రానికి వస్తాడు.
అమ్మా, ఇప్పుడు మీ భర్త బాగానే ఉన్నారా? ఏమైనా జరిగిందా?
లేరు సార్, చంపేశారు సార్, చంపేశారు, చంపేశారు, చంపేశారు.
చంపేశారు.
ఇప్పుడు కేసు తీసుకుంటేనే నా భర్త పోస్ట్ మార్టం చేసుకొని తీసుకొని వెళ్తాను. వాళ్ళని పట్టుకోవాలి. వాళ్ళని ఇప్పుడు పట్టుకొని నాకు కేసు ఎఫ్ఐఆర్ ఫైల్ కాగితం జిరాక్స్ ఇస్తేనే నేను వెళ్తాను నా భర్తను తీసుకొని.